కల్తీ కల్లు తాగి వికారాబాద్ మిషన్ ఆసుపత్రి చికిత్స పొందుతున్న పీరంపల్లి కల్లి కల్లు బాధితులను విబాద్ BRS పార్టీ నాయకులు పరామర్శించారు. ఉన్నత అధికారులు స్పందించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని హైదరాబాద్ తరలించి ప్రభుత్వ ఖర్చులతో మెరుగైన వైద్యం అందించాలని అన్నారు. కల్తీ కల్లు నిర్వాహకులపై చర్యలు తీసుకుని సమస్యను తప్పుదోవ పట్టిస్తున్న జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
విషయం ఏంటంటే వాళ్ళు కల్తీ కళ్ళు కాదు నీళ్ళు అని చెప్తున్నారు కదా, వాళ్ళు ఇక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ నీళ్ళ ప్రభావం అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ రావాలి కదా, మరి కొంతమందికి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ఉన్నటువంటి ఉన్నతాధికారులు DM&HO కలెక్టర్గా స్పందించి వాళ్ళకి మెరుగైన వైద్యం కోసం అందరినీ కూడా హైదరాబాద్ తరలించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఇలా చూస్తే పీరంపల్లిలో ఒక ఆమె కురువ రామస్వామి, ముష్టి సత్యమ్మ, మంజుల, మాసగారి వెంకటమ్మ, వీళ్ళు నలుగురు కూడా చెప్తున్నారు పేషెంట్లు వాళ్ళు, మేము కళ్ళు తాగినందుకే మాకు ఇట్లా చెప్తున్నారు. ఈ మాసగారి వెంకటమ్మ అంటే ఆమెకు సీరియస్గా ఇక్కడ ఆమె చాలా సీరియస్ కండిషన్లో ఉన్నది కాబట్టి వాళ్ళని ఎవరు పట్టించుకోలేక వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ తతంగం అంతా పేపర్లలో పత్రికలలో వస్తున్నప్పటికీ కూడా జిల్లా అధికారులు అందరూ కూడా దీన్ని ఒక చూస్తున్నారు తప్ప ఏం చేసే పరిస్థితి లేదు. ఎంబడే కళ్ళు ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళందరినీ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించి మొత్తం ప్రభుత్వమే ఈ ఖర్చులు భరించాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే నీళ్ళ వల్ల వచ్చిందని చెప్పి తప్పుతో పట్టిస్తున్నాడో ఎక్సైజ్ సూపరింటెండెంట్ సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.